హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వెజ్ పలావ్ అండి. మా హోటల్ స్టైల్లో. మా హోటల్లో క్యాటరింగ్ వచ్చినా సరే కానీ, లేదా ఏదైనా వెజ్ పలావ్ చేయమన్నా సరే కానీ ఈ విధంగా చేస్తామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ. ఇంకొకటి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి. మీరు ఈ స్టైల్లో చేయండి, టేస్ట్ మాత్రం సేమ్ మీకు రెస్టారెంట్లో ఎలా వస్తుందో అదే విధంగా వస్తుందండి. ముఖ్యంగా క్యాటరింగ్స్కి అయితే ఇది చాలా బాగుంటుందండి. దీంట్లోకి టొమాటో కుర్మా కానీ, మిర్చి కసాలను కానీ, వంకాయ కుర్మా కానీ, ఆలు కుర్మా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొక విషయం, దీంట్లో మాత్రం మనం క్యారెట్, బీన్స్ అనేది మన వెజిటేబుల్స్ ఏమైనా సరే అండి కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే వెజ్ పలావ్ అనేది టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఒక రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకుని నానబెట్టేశాను. నానబెట్టేసి ఎర్రటి ఉల్లిగడ్డ తీసుకున్నానండి. ఎర్రటి ఉల్లిగడ్డ ఈ విధంగా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసేయండి. ఒకవేళ చిన్నగా ఉంటే ఉల్లిగడ్డ అది అది పొట్టు తీసి పెడితే సరిపోతుంది, డైరెక్ట్ వేసుకోవచ్చు. క్యారెట్ ఉంది కండి, క్యారెట్ కూడా ఇదే మోడల్లో డైమండ్ షేప్లో రావాలి. క్యారెట్ మరీ ఇలా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దండి. ఈ టైప్ ఉంటే సరిపోతుంది. పెద్దగా కటింగ్ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నానో కాస్త అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ సబ్జీ లావు ఉందనుకో సరిగా ఉడకదు. ఏ స్టైల్లో కట్ చేయాలనేది కూడా అందుకే నేను వీడియో చూపిస్తున్నాను. ఇలా డైమండ్ షేప్లో ఉంటే ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అందుకే హోటల్ వాళ్ళు ఎక్కువ ఎక్కువగా డైమండ్ షేప్లో కట్ చేస్తారు. ఈ స్టైల్లో అండి డైమండ్ షేప్. బీన్ బీన్స్ అయితే ఈ స్టైల్లో కట్ చేసేయాలి. నెక్స్ట్ ఆలుగడ్డ ఉంది కదండి, ఆలుగడ్డ వచ్చేసి కొంచెం లావుగా కట్ చేసేయాలి. ఆలుగడ్డ లావు ఎందుకంటే మరీ చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే అది అందులో ఉడికిపోయి సరిగా తెలియదు ఆలుగడ్డ. అందుకే ఆలుగడ్డ ఒక్కటి మాత్రం చాలా లావుగా కట్ చేసుకోవాలండి. అందుకే మీకు పిన్ టు పిన్ చెప్తానండి క్లియర్గా అర్థమయ్యేలా కటింగ్తో సహా. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చి తీసుకుందాం. మూడు పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసేయండి. మూడు అంటే మూడు సరిపోతాయండి. ఇకపోతే టమోటా టమోటా కూడా నాలుగు ముక్కలు కట్ చేసేయండి. పెద్దగా ఉంటే ఆరు, చిన్నగా ఉంటే మాత్రం ఒక మూడు కట్ చేసేయండి, సరిపోతుంది. చూడండి, మొత్తం కటింగ్ ఈ విధంగా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మాత్రం గ్రీన్ పీస్ మాత్రం మనం తెచ్చి పెట్టుకోవాలి. ఆల్రెడీ గ్రీన్ పీస్ మనకు బయట మామూలుగా మార్కెట్లో దొరుకుతాయి. గ్రీన్ పీస్ మాత్రం అవి కొంచెం నానబెట్టి పెట్టాలి ఒక పది నిమిషాల వరకు. ఆ తర్వాత ఎలా చేయాలో ఇప్పుడు పిన్ టు పిన్ మీకు క్లియర్గా చెప్తానండి. ఇందులోకి వచ్చేసి చెక్క, లవంగ, బిర్యానాకు, సజీరా, ఒక స్టార్ పువ్వు, కొంచెం సజీరా తీసుకున్నానండి. ఇవే టోటల్ మెటీరియల్, ఇవే తీసుకున్నాను టోటల్గా. తీసుకొని అన్నీ ఒకేసారి వేసేయాలండి. అన్నీ ఒకేసారి వేసేసి వే ఇలా ఎండుమిర్చి వేసేయాలి. ఎండుమిర్చి వేసేసి మంట మాత్రం కాస్త స్లోగా పెట్టండి, ఎందుకంటే తాలింపు అనేది మాడకూడదు. ఆ తర్వాత వచ్చేసి మనం పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఆ తర్వాత వచ్చేసి మనం కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ చూసారా నేను ఎంత లావు కట్ చేశానో అదే లావు కట్ చే అదే లా అంత లావు కట్ చేయాలండి. కట్ చేస్తేనే పలావుకు మాత్రం చాలా టేస్ట్ వస్తుంది. పలావులో ఉల్లిగడ్డ తింటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుందండి. ఇలా ఉల్లిగడ్డ పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత క్యారెట్, బీన్స్ మొత్తం టోటల్గా మనం ఆలుగడ్డ ఎన్ని ఉంటే అన్ని రకాలు మొత్తం వేసేయాలండి మనం. ఒక్క టొమాటో తప్పితే. టొమాటో మాత్రం ఫస్ట్ ఇప్పుడు వేయొద్దండి. ఏదైనా సరే కానీ కటింగ్ అనేది డైమండ్ షేప్లో ఉండాలండి. డైమండ్ షేప్లో ఉంటేనే అది బాగా ఉడుకుతుంది వెజ్కు. అందుకే వెజ్ బిర్యానీ కానీ పలావ్స్ కానీ హోటల్ వాళ్ళు ఇదే స్టైల్లో కట్ చేస్తారు. చూడండి, ఇప్పుడు కాస్త మగ్గే వరకు, ఎక్కువ అవసరం లేదండి, కాస్త మగ్గితే చాలు. ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది, పెద్దగా ఏం అవసరం లేదు. ఇంకొకటి వెజ్ పలావ్ కొంతమంది ఉడకబెడతారు, ఉడకబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. అంటే ఎవరో ఒకరు ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలా ఈ ఛానల్ అనేది ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి. మీకు బిజినెస్ పరంగా కానీ ఏదైనా కొత్త వంట నేర్చుకోవాలనుకున్నా కానీ ఈ ఛానల్లో అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి మీరు ఈ ఛానల్ చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఛానల్ బిర్యానీకి ఫేమస్ అండి. అన్ని రకాల బిర్యానీలు ఉంటాయి. కాబట్టి కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి గ్రీన్ పీస్ అండి. గ్రీన్ పీస్ వేసుకోవాలి. గ్రీన్ పీస్ ఇంకొకటి, ఇవి బాగా కలర్ ఉంటాయి. ఇలాంటి గ్రీన్ పీసు కొంచెం చాలాసార్లు కడగండి. ఒక మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసిన తర్వాతనే ఇందులో వేసేయండి. ఒక పది నిమిషాల వరకు నానబెడితే సరిపోతుంది గ్రీన్ పీస్ అంతే బయట. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో వేసేసి కాస్త ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కాస్త జాగ్రత్త చూస్తుండండి, అడుగు పట్టకుండా మీరు కలుపుతూనే ఉండాలి. నా వీడియోలు దయచేసి అర్థం చేసుకోండి. ఒక్క నిమిషం రెండు నిమిషాలు లేటు ఉంటాయి, కానీ పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఏ వీడియో చేసినా కూడా, ఏ వంట అయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా వేసి కలపాలి. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టిన నానబెట్టిన రైసు నానబెట్టి అంటే ఒక గ్లాస్ నానబెడితే ఒక ఒక గ్లాసు పావు పోయాలి. అంటే ఒక లీటర్ అంటే లీటర్ పావు పోయాలి. అది ఒక కేజీ అంటే కేజీ పావు పోయాలి. అది లెక్కండి. నేను ఒక రెండు గ్లాసుల నానబెట్టాను, రెండు గ్లాసుల రైస్ నానబెట్టాను అంటే రెండున్నర పోసాను, అంటే ఒకటికి ఒకటి పావు లెక్క. అది నాణ్య నాణ్య రైస్ అయితే అది లెక్కండి. తర్వాత వచ్చేసి సాల్ట్, దొడ్డు సాల్ట్ వేసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఎసరు అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఎసరు వచ్చేసింది. తర్వాత దీంట్లో లైట్గా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి.
ఆ తర్వాత రైస్ వేసుకోవాలి. మీకు ఎలా అయినా పలావ్ వస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. రైస్ ఫస్ట్ వేసుకున్నా ఎట్లా వేసుకున్నా సరే కానీ ఎలాగైనా పలావ్ వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ పోసుకున్నా కొంతమంది రైస్ వేసుకొని తర్వాత వేసుకుంటారు, ఏం ప్రాబ్లం లేదండి. ఇలా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఏం ప్రాబ్లం రాదు. ఇంకా పర్ఫెక్ట్గా రైస్ అనేది మంచి కుక్ అవుతుంది. నేను ఎందుకు ఫస్ట్ వాటర్ పోసానంటే ఏదైనా సరే వెజ్ ఇప్పుడు బీన్స్ అనేది ఉడకదండి, చాలా త్వరగా ఉడకదు. అందుకే ఫస్ట్ వాటర్ పోసి అవి కాస్త ఉడికిన తర్వాత ఇవి వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకే ఫస్ట్ నేను వాటర్ పోసి తర్వాత రైస్ వేసాను. ఇది ఒకటి మాత్రం మీరు గమనించుకోవాలండి. చూడండి, సబ్జీ మాత్రం చాలా ఎక్కువ ఉంది, కానీ టేస్ట్ మాత్రం ఎంత సబ్జీ ఎక్కువ ఉంటే, అంటే సబ్జీ అంటే ఈ క్యారెట్ బీన్స్ ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఎంత ఎక్కువ ఉంటే అంత పర్ఫెక్ట్గా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు లైట్ పలుకు అనేది ఉంటుంది. ఇప్పుడు దీని మించి కాస్త గీ వేసేసి కాస్త మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత చూడాలండి అసలు. ఇప్పుడు గీ వేస్తున్నాను. ఈ వాటర్ కూడా మనం మూత తీయగానే కొన్ని వాటర్ వస్తాయండి. ఆ వాటర్ కూడా అందులోనే పోసేయాలండి. ఎందుకంటే ఏదైనా పలుకున్నా కూడా ఒక ఐదు నిమిషాల తర్వాత నీట్గా మంచిగా గుంజుకుంటుంది రైస్ అనేది. ఇప్పుడు గీ వేసి ఒక పద్దెనిమిది నిమిషాల వరకు మూత పెట్టేసేయండి. పది నిమిషాలు దాన్ని అలా వదిలేసేయండి. మీకు టేస్ట్ విషయం అయితే ఏం తేడా ఉండదండి. కొంతమంది పెరుగు వేసుకుంటారు, నిమ్మకాయ వేసుకుంటారు, ఏం వేసినా పర్వాలేదు, వేయకున్నా పర్లేదండి. టేస్ట్ మాత్రం ఎలాంటి డోకా ఉండదు, అంత బాగొస్తుంది దీని టేస్ట్ మాత్రం. ఇప్పుడు పుదీనా వేసుకున్నానండి లైట్గా పైనుంచి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక పద్దెనిమిది నిమిషాల తర్వాత పలావ్ చూడండి, లైట్ చిన్న సెగ మీద పెట్టాలి. ఇప్పుడు నీరంతా ఇంకిపోయిన తర్వాత చిన్న సెగ మీద పెడితే ఇలా మొత్తం రైస్ అనేది మంచిగా వస్తుందండి. చూడండి పలావ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుందండి. పర్ఫెక్ట్. మీకు మేము క్యాటరింగ్లో కానీ మెయిన్గా ఇలాగే చేస్తామండి. చూడండి ఎంత బాగుందో, రైస్ కూడా పర్ఫెక్ట్గా అయిపోయింది, ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఇంకా మీరు ఆరామ్సే దీంట్లో కానీ వంకాయ కుర్మా కానీ, టొమాటో కుర్మా కానీ, మిర్చి కసాలను కానీ, ఆలు కుర్మా కానీ, ఈ నాలుగిట్లో ఏది ఉన్నా సరే కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు వంకాయ కుర్మా రెసిపీ కావాలి రెసిపీ కావాలన్నా కూడా నా ఛానల్లో ఉందండి. ఆలుగడ్డ కుర్మా కూడా అన్నీ ఉన్నాయి నా ఛానల్లో. మీరు ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ఎలా చేయాలో. చాలా సింపుల్ అండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు యూజ్ ఉంటుందండి. ఇంకా మీరు ఏమేం కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ లైక్ ఈ ఛానల్కు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి ఏదో ఇలాంటి ఎన్నెన్నో ఇంకా వస్తూ ఉంటాయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి పర్ఫెక్ట్గా అయిపోయింది. రైస్ కూడా మనకు పలుకు కానీ ఎలాంటి వాటర్ కానీ ఏదీ లేదండి, అంత టేస్టీగా వచ్చింది. మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతున్నాలే. ఇంకా మీకు ఏదైనా ఫుడ్ కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీకు కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనండి, ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు చాలా చాలా thank you అండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ముఖ్యంగా లైక్ అనేది మర్చిపోవద్దండి. Thank you అండి.